అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. తెలుగింటి సంక్రాంతి అంటే సంబరాల పండుగ అని ప్రసిద్ధి. 3 రోజుల పాటు ఎంతో ముచ్చటగా జరుపుకునే ఈ పండుగ వెనుక ఎంతో మంచి పరమార్థం దాగి ఉంది. ఈ పండుగ సూర్యుడు ధనుసు రాశి నుండి మకర రాశికి ప్రయాణం చేసే సమయంలో జరుపుకుంటారు. ఇది ఉత్తరాయణం కాలంలో సంభవించడంతో ఈ పండుగ ప్రత్యేకమైనదిగా మారింది. సూర్యుని గమనం మారటం వల్ల వాతావరణం మారి పంటలు మంచి ఫలితాన్ని ఇవ్వటం అందుకు సూచనగా మారుతుంది. సంక్రాంతి పండుగను ముఖ్యంగా రైతుల పండుగగా భావిస్తారు. పంటలు చేతికి వచ్చి ఇంటికి చేరిన తర్వాత రైతులు ఆనందంతో ఈ పండుగను జరుపుకుంటారు. కొత్త ధాన్యంతో అన్నం వండకుండా ఆ బియ్యంతో పరమాన్నం, అప్పాలు, అరిసెలు, చిక్కిలాలు తయారు చేస్తారు. ఇది జీర్ణ సమస్యలను నివారిస్తుంది. తమిళనాడులో ఈ పండుగను పొంగల్ అని పిలుస్తారు. అక్కడ కొత్త బియ్యంతో పొంగల్ చేసి దేవుడికి నైవేద్యం సమర్పిస్తారు. ఈ పండుగను ప్రకృతిని, పశువులను కూడా పూజించడానికి సంబంధించినది. సంక్రాంతి పండుగలో నువ్వులను ప్రత్యేకత కూడా ఉంది. నువ్వులు ఆరోగ్యానికి ఎంతో ఉపయోగమైనవి. అవి శరీరానికి వేడినిస్తాయి. దీంతో వాతావరణంలో మార్పులు వచ్చే సమయంలో శరీరం అలవాటు పడుతుంది. సంక్రాంతి పండుగ భోగితో ప్రారంభమవుతుంది. తెల్లవారుజామున ప్రజలు ఉత్తమ ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. ధనుర్మాసం మొదటి రోజు నుంచి వైష్ణవ ఆలయాల్లో గోదాదేవి తిరుప్పావై పాసురాసులతో దేవుడిని ఆరాధిస్తారు. తిరుప్పావైతో రంగనాథుడిని ఆరాధించిన గోదాదేవి భోగి పండుగ రోజు స్వామిని వివాహమాడి ఆయనలో విలీనమైంది. అందుకే ధనుర్మాసం వ్రతాన్ని భోగితో ముగిస్తారు. ఇక ఇళ్లలో దీన్ని పిల్లలకు భోగి పళ్ళు పోయటం కూడా ఒక సాంప్రదాయమే. రేగు పళ్ళు బదిరి ఫలాలు అని పిలుస్తారు. సూర్యుడి కాంతిని తనలో నిలుపుకునే శక్తి కలిగిన రేగు పండ్లు పిల్లలపై పోయటం వల్ల వారికి సూర్యుడికి ఉన్నంత శక్తి సమకూరుతుందని పెద్దలు భావిస్తారు. అందుకే ఇంట్లో చిన్న పిల్లలకు రేగు పండ్లు, చెరుకు ముక్కలు, చిల్లర నవధాన్యాలు కలిపి భోగి పళ్ళు పోస్తారు. ఇక సంక్రాంతి అంటే ఇల్లు ముందు ముగ్గులు, గొబ్బెమ్మలు, అంబరాన్ని తాకే గాలిపటాలు సందడి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పల్లెటూర్లలో ఈ పండుగ సమయంలో వీధుల్లో హరిదాసులు, బుడబుక్కల వారు, గంగిరెద్దులు తిరుగుతూ సందడి చేస్తారు. ఇక సంక్రాంతి రోజున పెద్దలకు పూజ చేయటం అనాదిగా వస్తున్న ఆచారం. ఇక సంక్రాంతి సమయంలో చేసే దానాల వల్ల పితృదోషాలు తొలగిపోతాయని చాలా మంది నమ్ముతారు. ఇక సంక్రాంతి సంబరాలు చివరి రోజున సంవత్సరం మొత్తం తమ యజమానుల కోసం కష్టపడి పంట పండించడానికి సహాయపడిన పశు పక్షాదులకు పూజించే కనుమ రోజు. ఆ రోజు ఆవులను, ఎద్దులను ముస్తాబు చేస్తారు. సంవత్సరం మొత్తం తమ యజమానుల కోసం కష్టపడి పంట పండించడానికి సహాయపడిన పశు పక్షాదులను పూజించే కనుమ.
ఆ రోజు ఆవులను, ఎద్దులను, బర్రెలను ముస్తాబు చేస్తారు. రైతన్నకు నేస్తాలైన పక్షుల కోసం ఇంటి గుమ్మానికి ధాన్యపు కంకులను కడతారు. ఇలా సంక్రాంతి అనేది మనిషి ప్రకృతిలో మమేకం అవుతూ చేసుకునే ఓ గొప్ప సంబరం సంక్రాంతి. కులమతాలకు అతీతంగా గొప్పగా జరుపుకునే పండుగ సంక్రాంతి. అన్ని ఇంటికి వచ్చి కుటుంబం అంతా సంతోషంగా అల్లుళ్ళు, కుమార్తెలు, కొడుకులు, కోడళ్ళు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అందరూ పిండి వంటలతో కుటుంబం అంతా హాయిగా ఉల్లాసంగా ఉండే పండుగ సంక్రాంతి. మరి ఈ సంక్రాంతి గురించి మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. మరి ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.